ఈరోజు భారతదేశంలో మహిళలకి స్వాతంత్రాన్ని ప్రసాదించినటువంటి గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే గారు. ఆమె స్నేహితురాలు ఫాతిమాబీ గారి జన్మదినాలు 3వ తేదీ 9వ తేదీ ఉంది. కాబట్టి ఈ 3 నుంచి 9 వరకు మహిళా దినోత్సవాలుగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ రెండు విషయాలు మాత్రం చెప్తాను. భారతదేశంలో స్త్రీకి సనాతన ఆచారాల ప్రకారం స్వేచ్ఛ స్వాతంత్రం లేని రోజుల్లో దాదాపు 200 సంవత్సరాల క్రితమే మొట్టమొదటి స్త్రీల గురించి విప్లవాన్ని స్థాపించినటువంటి మొదటి మహిళా నాయకురాలు సావిత్రిబాయి పూలే గారు. ఆ చేసిన గొప్ప సంస్కరణలు ఏంటంటే, ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం వారి పాలనలో ఉన్నప్పుడు ఆ బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పించి స్త్రీ ఆ రోజు కనుక అలా అయిందంటే స్త్రీకి కాలికి చేతి చెప్పులేసుకోకూడదు, భర్త చనిపోతే బాల్య వివాహాల్లోనే భర్త చనిపోతే పునర్వివాహానికి గట్టి పట్టుబట్టి అవన్నీ కూడా ప్రభుత్వం ద్వారా జీవోలు చేసుకొచ్చింది. భర్త చనిపోతే భార్యను చితిలో పెట్టి కాల్చేవాళ్ళు. అట్లాంటి దురాచారాన్ని కూడా ఆమె సమూలంగా నాశనం చేసింది. అంతేకాకుండా ఈనాటి స్త్రీలు ఎవరికి తెలియని విషయాలు ఏంటంటే, స్త్రీ కాలికి చెప్పులేసుకోకూడదు, గొడుగు పట్టుకోకూడదు, భర్త చనిపోతే ఒంటికి జాకెట్ వేసుకోకూడదు. ఇలాంటి సనాతనమైన ఆచారాలన్నింటినీ కూడా కూకల వేలతో పగిలించేదానికి ఫస్ట్ జ్ఞానం కావాలని చెప్పి మొట్టమొదటి బాలికలకి పాఠశాల స్థాపించింది. అట్లాంటి జ్ఞానాన్ని ప్రసాదించిన మహిళలను స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ప్రసాదించిన సావిత్రిబాయి పూలే గారిని మేము స్మరించుకునే అవకాశాన్ని కల్పించిన మన గూడూరు మాజీ ఎమ్మెల్యే గారు వరప్రసాద్ గారి దాతృత్వంతో నిర్మాణం జరిగినటువంటి ఈ విగ్రహాలకి మేమందరూ కూడా సమావేశానికి అవకాశం కల్పించిన వరప్రసాద్ గారు ఈ విగ్రహాలన్నీ కూడా పూలపరిచారు. ఆయనకి ఈ సందర్భంగా ఆయన కూడా మేము స్మరించుకుంటూ ఆయన గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చే అందరి దగ్గర నమస్కారాలు చెప్తూ సెలవు. Thank you.